హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు ఎంతో రుచికరమైన మునక్కాయ పప్పును చేయబోతున్నాను. ఈ మునక్కాయ పప్పును నా స్టైల్లో చేయబోతున్నాను. అందుకోసం మునక్కాయలను ముక్కలుగా కట్ చేసి వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని అందులో వాష్ చేసిన మునక్కాయలను వేసుకొని అందులో one and half glass water వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ మునక్కాయలను ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మూత పెట్టేయాలి. ఇప్పుడు ఒక కుక్కర్ని తీసుకొని అందులో ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని బాగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత వాటిలోకి రుచికి తగినట్టుగా పచ్చిమిరపకాయలు, నాలుగు టమాటాలు, ఒక ఆనియన్ వేసుకోవాలి. వీటన్నింటినీ కట్ చేసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. తర్వాత one and half glass water వేసుకోవాలి. చూడండి, కొంచెం చింతపండుని వేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మునక్కాయలు బాగా ఉడుకుతున్నాయి. చూడండి, బాగా ఉడుకుతున్నాయి. వాటిని ఒకసారి కల కలబెట్టి మళ్ళీ వాళ్ళ వాటిపై మూత పెట్టుకోవాలి. చూడండి, ఒకవైపు మునక్కాయలు ఉడుకుతున్నాయి, ఒకవైపు పప్పు విజిల్స్ వస్తున్నాయి. ఇప్పుడు పోపు కోసం అన్ని అన్నింటినీ రెడీగా పెట్టుకోవాలి. ఇలా రెడీగా పెట్టుకుంటే మన పని కూడా ఈజీగా అవుతుంది. చూడండి, మునక్కాయలు ఉడుకుతూ ఉన్నాయి. హాఫ్ వరకు ఉడికినాయి. చూపిస్తున్నా చూడండి మీకు ఎలా ఉడికాయో. చూడండి, ఇలా నలిపితే నలగాలి, అప్పుడు మునక్కాయ ఉడికినట్టు. హాఫ్ వరకు ఉడికింది మునక్కాయ, ఇంకా హాఫ్ వరకు ఉడకాలి. ఇంకా వాటిపై మూత పెట్టేయాలి. చూడండి, ఇలా రెండింటిని ఒకటేసారి పెట్టేసుకుంటే మన పని కూడా సులువు అవుతుంది. ఇంకా విజిల్ వచ్చాయి. పప్పు విజిల్ తీసేసి మూత తీస్తున్నాను. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఫైవ్ విజిల్స్ రానిస్తే బాగా ఉడుకుతుంది. చూడండి, కందిపప్పు బాగా ఉడికిపోయింది.
వాటిలోకి ఇప్పుడు రుచికి తగినట్టుగా సాల్ట్ను వేసుకోవాలి. పప్పు గుత్తి తీసుకొని మెత్తగా చేసుకోవాలి. ఇలా పప్పు గుత్తితో పప్పును ఎనుపుకుంటూ ఉండాలి. ఒకవైపు ఈ మునక్కాయలు ఉడికినాయో లేదో చూసుకోవాలి. చూడండి, మునక్కాయలు బాగా ఉడికిపోయినాయి. చూడండి, మెత్తగా అయిపోయినాయి పట్టుకుంటూనే. ఇంకా ఆఫ్ చేసుకోవాలి ఇవి. ఇంకా పప్పు కూడా మెదిగిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసి ఉడికిన మునక్కాయలను వాటర్తో సహా ఈ పప్పులో వేసుకోవాలి. చూడండి, ఇలా. మీలో ఎంతమంది ఇలా మునక్కాయ పప్పును చేస్తారో నాకు కామెంట్లో చెప్పండి. నాకు తెలుస్తుంది కదా చేస్తారని. అందరూ ఫస్ట్లోనే వేస్తారు, కాకపోతే నేను ఇలా ఉడికించి వేస్తాను. చూడండి, అన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం ఒక గిన్నెను పెట్టి గిన్నెలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, టూ టేబుల్ స్పూన్ మినపప్పు, టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి. బాగా కలుపుకొని ఇప్పుడు అవి వేగిపోయినాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా వెల్లుల్లిని అన్నింటిని వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా పోపు కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. చూడండి, రెండు ఒట్టిమిరపకాయలను ఇలా తుంపి వేసుకోవాలి. ఇలా పోపులో తుంపి వేసిన ఒట్టిమిరపకాయలు అంటే మా పిల్లలకి చాలా ఇష్టం అండి, బాగా తింటారు. కొంచెం కరివేపాకును వేసుకోవాలి. నా దగ్గర పచ్చి కరివేపాకు లేదు, ఒట్టి ఒట్టి కరివేపాకు ఉంటే అదే వేసేసాను. చూడండి, పోపు బాగా వేగిపోయింది. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసుకున్నటువంటి మునక్కాయ పప్పును ఇందులో వేసుకోవాలి. చూడండి, చూపిస్తున్నట్టుగా వేసుకోవాలి. ఈ పప్పును వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా ఎంతో రుచికరమైన drumstick pappu, మునక్కాయ పప్పు, ఎన్ని పేర్లో కదండి. ఇవాళ వీడియో ఇదే అండి. ఎంతో ఈజీగా ఉండే మునక్కాయ పప్పు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. Thank you thank you for watching. Bye.